శ్రీ రాజమాతంగి శక్తిపీఠం తరపున ఈరోజు ఏడవ రోజు మహావారాహిగా అమ్మవారిని పూజ చేసుకుని తదనంతరం కూడా మనం హోమ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు పాల్గొన్నటువంటి భక్తులకు అలాగే పరోక్షంగా మీ మీ గోత్రనామాలు అలాగే పేర్లను పెట్టి అందరికీ కూడా అమ్మ ఆశీర్వాదం అతి శీఘ్రంగా కలిగి మీకున్న సమస్యలన్నీ తొలగిపోవాలని మనసు వాచ కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇంకా రేపు ఎల్లుండి బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ 2 రోజులు చేస్తే అమ్మవారి నవరాత్రులు కంప్లీట్ అయిపోతాయి. అలాగే 10వ రోజున దశమి రోజు మనం క్యాజువల్గా చేసుకునే కార్యక్రమాలు, అమ్మవారి ఉద్వాసన ఇవన్నీ ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్షంగా పీఠంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇంకెవరైనా ఉంటే కనుక మీ మీ గోత్రనామాలు, పేర్లు నాకు డైరెక్ట్గా తెలియచేయడం వల్ల వారికి కూడా ఈ పూజలు వారు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీ మీ ఇళ్ళల్లో ఇక్కడికి రాలేని వారు అమ్మని ఖచ్చితంగా పూజించండి. ఈ 3 రోజులు, లాస్ట్ 3 రోజులు కూడా ఖచ్చితంగా చేయండి. చేయడం వల్ల అమ్మ కృపకు ప్రాప్తులు అవుతారు. మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా, కోర్టు సమస్యలు, భూ వివాదాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా అమ్మను పూజించి తరించండి. లాస్ట్ రోజున మన హోమపీఠంలో, మన శక్తిపీఠంలో ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొని అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. ఏ రోజు రాకపోయినా కానీ లాస్ట్ రోజు రావడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అమ్మ కృపకు పాత్రలు కండి. సర్వేజన సుఖినో.